హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విచిత్ర కాశీ రామేశ్వర మజిలీ కథలు పదవ భాగం విందాం. పదిహేడవ మజిలీ పిడుగు జ్యోతిషుని కథ. తిరుపతిలో ఒక వారం రోజుల పాటు ఉండి యోగానందుడు, గుణాకరుడు రామేశ్వరానికి బయలుదేరారు. వారు కాశీ నుంచి తెచ్చిన గంగాజలాన్ని తీసుకుని రామేశ్వరం వైపు ప్రయాణం సాగించారు. గురు శిష్యులిరువురు మధ్యాహ్న సమయానికి ఒక గ్రామం చేరారు. అక్కడ ఊరి బయట ఉన్న చావడిలో మకాం వేశారు. గుణాకరుడు గ్రామంలోనికి వెళ్ళి కావలసిన వంట సరుకులు తెచ్చి వంట చేశాడు. ఇరువురు భోజనం చేసిన తర్వాత చావడిలో విశ్రాంతిగా కూర్చున్నారు. ఆ సమయంలో గుణాకరుడు యోగానందునితో, గురువర్య, ఇది ఒక గ్రామం కదా, ఇక్కడ అన్నీ పూరిళ్ళు మాత్రమే కనిపించాయి. కానీ వాటి మధ్య ఒకే ఒక రాజభవనం వంటి భవనం కనిపించింది. ఆ భవనం యొక్క వాకిలి వద్ద అనేక మంది సేవకులు కాపలా కాస్తున్నారు. దీనికి కారణం ఏమిటో తెలియటలేదు అని అడిగాడు. యోగానందుడు ఆ భవనం గురించి చెబుతూ, గుణాకర, ఇది పూర్వం ఒక పట్టణం. ఈ పురాన్ని పాలించే రాజు వద్ద సహదేవుడు అనే పురోహితుడు ఉండేవాడు. ఆ రాజ పురోహితునికి ఒక కుమార్తె ఉన్నది. ఆమె పేరు ఇందుమతి. చాలా తెలివైనది. సహదేవుని చెల్లెలకు ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు పింగళుడు. పింగళుడు చదువుకోలేదు, తెలివితేటలు కూడా లేనివాడు. సహదేవుడికి ఇష్టం లేకపోయినా చెల్లెలు కోరిక మేర తన కుమార్తె ఇందుమతిని మేనల్లుడు పింగళునికి ఇచ్చి వివాహం చేశాడు. వివాహం అయిన తర్వాత ఇందుమతి తన భర్త మూర్ఖత్వం తెలిసి బాధపడింది. చుట్టుపక్కల వారు ఇందుమతి భర్తను చదువురానివాడని, తెలివి తక్కువవాడని ఎగతాళి చేస్తుంటే భరించలేకపోయింది. పింగళుడిని బలవంతం చేసి చదువుకుని రమ్మని పంపించింది. ఎంతకాలమైనా విద్యావంతుడిగానే తిరిగి రమ్మని చెప్పింది. పింగళుడు ఒక గురువు ఆశ్రమానికి బయలుదేరాడు. దారిలో ఒక అడవి దగ్గర చెట్టు క్రింద కూర్చున్నాడు. పింగళునికి ఎదురుగా ఉన్న చెట్టు కొమ్మ పైన ఒక గువ్వ కనిపించింది. దానిని చూసి, కూర్చండరా వచ్చి గువ్వ అన్నాడు. తన నోటి నుంచి ఈ మాటలు రాగానే పింగళుడు సరస్వతీదేవి తనను కరుణించి ఈ మాటలను పలికించింది అనుకున్నాడు. అంతలో దగ్గరలో ఉన్న అడవి నుంచి ఒక జింక పరుగు పరుగున వచ్చి పింగళుణ్ణి చూసి భయంతో అతనికి ఎదురుగా కొంత దూరంలో నిలిచి మోర ఎత్తి చూడసాగింది. దానిని చూసి పింగళుడు, నిలుచుండెరా లేడి లేచి అని పలికాడు.
ఈ మాటలు అన్న తర్వాత పింగళుడు, నిజంగానే సరస్వతీదేవి నన్ను కనికరించింది, నా నాలుకపై నిలిచి నాతో మాట్లాడిస్తున్నది అనుకున్నాడు. అంతలో అతడి ముందు నుంచి ఒక అడవి పంది పరిగెత్తింది. అది చూసి అతడు, పరుగెత్తుచుండెరా పంది వేగముగా అన్నాడు. ఆ మాటలు అనిన తర్వాత అతడు, నాకు ఇన్ని మాటలు రావటం అంటే ఆ సరస్వతీదేవి నన్ను కరుణించింది, ఆమె కృప నాపై ఉండబట్టే అనుకున్న మాటలు అనుకున్నట్లే అనగగలుగుతున్నాను. ఆ దేవి కృప నాపై ఉంటే ఇంకా కష్టపడి చదవాల్సిన అవసరం ఏముంది అనుకొని తిరిగి ఇంటికి బయలుదేరి మరునాడు సాయంత్రానికి ఇల్లు చేరాడు. ఒక్క రోజులోనే తిరిగి వచ్చిన భర్తను చూసి ఇందుమతి, అదేమిటి చదువుకోటానికి వెళ్ళలేదా అని అడిగింది. పింగళుడు గంభీరంగా, భార్యామణి, నా ముఖము చూస్తే నీకు తెలియటం లేదా? ఆ సరస్వతీదేవి నాపై కృప చూపించింది, నా నాలుకపై నిలిచింది. ఇక నాకు చదువుతో పనిలేదు, ఎంతటి పండితుడినైనా వాదనలో ఓడించగలను అన్నాడు. ఇందుమతి కూడా తన భర్త విద్వాంసుడయ్యాడని సంతోషించింది. ఆ రాత్రి భోజనానంతరం ఏకాంతంగా ఉన్నప్పుడు ఇందుమతి పింగళునితో, నాథ, మీరు చదివిన వాటిలో ఏదో ఒకటి నాకు చెప్పండి అని అడిగింది. పింగళుడు నవ్వి, ఏమిటి నీకు చెప్పాలా? నేను పలికే వాక్యాలను అర్థం చేసుకునే శక్తి నీకు కలదా? సరే, అడిగావు కనుక చెబుతాను విను అని వెటకారం చేసి, కూర్చుండెరా వచ్చి గువ్వా అని, విన్నావా, దీని అర్థం నీకు తెలుసా, ఆలోచించు అన్నాడు. అదే సమయానికి పింగళుని ఇంటికి పక్కన ఉన్న ఇంటికి కన్నం వేయటానికి ఒక దొంగ వచ్చాడు. అతడు పింగళుడు ఇందుమతి ఉన్న గదికి సమీపంలో కన్నం వేశాడు. తర్వాత కన్నం ద్వారా లోపలికి వెళ్లే సమయంలో అతనికి ఆ దంపతుల మాటలు వినిపించి ఆగిపోయాడు. పింగళుని మాటలు విని ఆ దొంగతనను పింగళుడు చూశాడని, కన్నం వేసి కూర్చొని ఉండటాన్ని అతడు తన భార్యతో వేరే విధంగా చెబుతున్నాడని అనుకున్నాడు. తాను దొంగతనానికి ఇంటిలోకి దూరితే మొదటికే మోసం వస్తుందని భయపడ్డాడు. అచ్చటి నుంచి పారిపోవటం మంచిదని లేచి నిలబడ్డాడు. పింగళుడు అన్న వాక్యాన్ని అర్థం చేసుకోలేక ఇందుమతి తర్జన భర్జన పడుతున్నది. అదే సమయంలో పింగళుడు, నా మొదటి మాటయే నీకు అర్థం కాలేదు, ఇంకా నా మాటల గురించి నీకెలా అర్థమవుతుంది? అయినా రెండవ మాట చెబుతున్నాను విను, నిలుచుండెరా లేడి లేచి అన్నాడు. ఆ మాటలు విని దొంగ కంగారు పడ్డాడు. ఆ మాటలు తనను ఉద్దేశించి అన్నవే అనుకున్నాడు. ఇక అక్కడ ఉండటం మంచిది కాదు, వెళ్ళిపోవటమే మేలు అని దొంగ అనుకున్నాడు.
అదే సమయంలో పింగళుడు తన భార్యతో, నా రెండు మాటలు అర్థం కాలేదు కదా, ఇక నా మూడవ మాట చెబుతాను విను. పరిగెత్తుచుండెరా పంది వేగంగా అన్నాడు. అది విన్న దొంగ, అమ్మో వీడెవడో నా కదలికలన్నీ గమనిస్తున్నాడు, ఇక్కడ క్షణం కూడా ఉండకూడదు అనుకుని పరిగెత్తాడు. అప్పుడు కుక్కలు మురిగాయి. దానితో ఇంటివారికి మెలకువ వచ్చి బయటికి వచ్చారు. పరిగెత్తుతున్న దొంగను పట్టుకున్నారు. కుక్క అరుపులకు మేల్కొన్న ఇరుగు పొరుగు వారు బయటికి వచ్చారు. ఇందుమతి కూడా బయటికి వచ్చింది. ఇంటికి కన్నం వేసి ఇంటిలో దూరకుండా దొంగతనం చేయకుండా పారిపోతున్న దొంగను చూసి ఆశ్చర్యపోయారు. జరిగిన దానికి కారణం చెప్పమని దొంగను ఒత్తిడి చేశారు. అప్పుడు ఆ దొంగ తాను కన్నం వేయగానే పింగళుడు అన్న మాటలు తెలిపాడు. తాను దొంగతనానికి వచ్చానని పింగళునికి తెలిసినందుకు తాను పారిపోయానని చెప్పాడు. అప్పుడు ఇందుమతి తన భర్త చెప్పిన మాటలకు ఈ దొంగ చేష్టలకు గల సంబంధం తెలుసుకున్నది. జరగబోయే విషయాలను ముందుగానే పసికట్టగల శక్తి తన భర్తకు వచ్చిందని నమ్మింది. అదే విషయాన్ని అక్కడికి వచ్చిన వారందరికీ చెప్పింది. ఆనాటి నుంచి పింగళుడు గొప్ప జ్యోతిష్యునిగా పేరు పొందాడు. ఏ విషయం గురించి అయినా వెంటనే చెప్పేవాడని పింగళుడిని అందరూ పిడుగు జ్యోతిష్యుడు అని పిలవసాగారు. కొన్ని వారాల తర్వాత రాజుగారి చాకలి పింగళుని వద్దకు వచ్చాడు. రాజుగారి వస్త్రములు ఉండే రెండు మూటలు, వాటిని మోస్తున్న రెండు గాడిదలు కనిపించడం లేదని వాటి జాడ తెలుపమని ఆ చాకలి పింగళుని అర్థించాడు. పిడుగు జ్యోతిష్యునిగా పేరు పొందిన పింగళుడు తనకేమీ తెలియకున్నా గంభీరంగా తల ఊపుతూ, ఓయి, ఇప్పుడు సరైన సమయం కాదు, కావున నీవడిగిన విషయాన్ని స్పష్టంగా చెప్పలేను, అందుకని రేపురా అని చెప్పి అతన్ని పంపాడు. ఆ రాత్రి పింగళుడు రహస్యంగా ఆ పట్టణంలోని వీధులు, పరిసర ప్రాంతాలు తిరిగి చివరికి ఆ గాడిదల్ని కనుగొన్నాడు. వాటిని ఒకచోట గట్టిగా కట్టివేసి ఇంటికి వెళ్ళాడు. మరునాడు ఉదయం చాకలి వచ్చాడు. అతనిని చూసి పింగళుడు ఏదో లెక్కలు వేస్తున్నట్లు నటించి తర్వాత, ఓ రజక, నీ గాడిదలు ఉన్న ప్రదేశం తెలిసింది. నీ గాడిదల్ని ఎవరో ఒక ప్రదేశంలో కట్టివేశారు అని ఆ ప్రదేశం పేరు చెప్పి వెళ్ళి తెచ్చుకో అని తాను ఆ గాడిదల్ని కట్టివేసిన చోటును అతనికి చెప్పాడు. ఆ చాకలి ఆ ప్రదేశానికి వెళ్ళి తన గాడిదల్ని తెచ్చుకున్నాడు.
అతడు ఈ విషయాన్ని ఆ పట్టణంలోని అనేక మందికి చెప్పాడు. అందరూ పింగళుని గొప్పతనాన్ని మెచ్చుకున్నారు. ఇందుమతి కూడా తన భర్త గొప్ప విద్యావేత్త, జ్యోతిష శాస్త్రవేత్త అయ్యాడని పొంగిపోయింది అని పింగళుణ్ణి గురించి చెబుతున్న కథను ఆపేశాడు. తర్వాత యోగానందుడు, గుణకర, మనం త్వరగా వెళ్ళాలి. ఈ మిగిలిన కథను మరొక రోజు చెప్పుకుందాం. ప్రస్తుతం మనం బయలుదేరదాం అని అన్నాడు. గురు శిష్యులిరువురు గంగాజలంతో సహా బయలుదేరారు. చీకటి పడే సమయానికి ఒక గ్రామం చేరి అక్కడ అనువైన ప్రదేశంలో మకాం వేశారు. గురు శిష్యులిరువురు తామున్న ప్రదేశంలో ఆహారాన్ని తయారు చేసుకుని తిన్నారు. తరువాత నిద్రించే సమయంలో గుణాకరుడు పింగళుని కథను పూర్తి చేయమని అడిగాడు. అప్పుడు యోగానందుడు గుణాకరుని ఆసక్తిని మెచ్చుకొని పింగళుని కథను చెప్పాడు. గుణాకర, పింగళుడు రోజురోజుకి పిడుగు జ్యోతిషునిగా పేరు పొందాడు. ఒకరోజు రాజుగారి అంతఃపురంలో రాణిగారి ఆభరణం కనిపించలేదు. దానికోసం ఎంతమంది వెతికినా దొరకలేదు. ఆ సమయంలో రాజుగారికి పిడుగు జ్యోతిషుని గురించి తెలిసింది. రాజు అతని కోసం సేవకుల్ని పంపాడు. సేవకులు పింగళుని వద్దకు వెళ్ళి నగపోయిన సంగతి తెలిపి అతనిని రాజుగారి వద్దకు తీసుకుని వెళ్లారు. పింగళుడు ఆస్థానానికి వెళుతూనే నాకు తలపోవుట నిజము, నాకు తలపోవటం ఖాయం అంటూ భయపడ్డాడు. రాజు పింగళుని మర్యాదగా ఆహ్వానించి నగపోయిన సంగతి తెలిపాడు. ఆ నగ ఎక్కడ ఉందో తెలపమని అడిగాడు. ఆ సమయానికి తప్పించుకొనుటకు పింగళుడు, రాజా, రేపు గణన చేసి చెబుతాను అన్నాడు. రాజు అలాగే అని సేవకులతో ఈ జ్యోతిషుల వారు ఉండటానికి తగిన ఏర్పాట్లు చేయండి అని చెప్పాడు. దాంతో పింగళుడు తప్పనిసరై రాజుగారి భవనంలో ఒక గదిలో ఉండవలసి వచ్చింది. రాణిగారి పరిచారికలలో కుంతల అని పేరుగల దాసి ఒకటి ఉన్నది. ఆ దాసి రాణిగారి నగను దొంగిలించి దాచింది. రాజుగారు పేరు పొందిన జ్యోతిషుణ్ణి ఆస్థానానికి పిలిపించారు అని తెలియగానే ఆమె భయపడింది. పైగా పింగళుడు రాజదర్బారును చేరుతూనే నాకు తలపోవుట నిజము అన్న మాటను వినది. అతను అన్న వాక్యంలోని కుందల అనే పదమును తన పేరు కుంతల అని అనుకున్నది. దాంతో కుంతల అని పేరుగల తానే నగను దాచానని జ్యోతిష్యుడు తెలుసుకున్నాడని భావించింది. తనకు ప్రాణరక్షణ కలిగించమని జ్యోతిష్యుణ్ణి వేడుకోవాలని అనుకున్నది. అందుకని రాణిగారి నగను తీసుకుని ఎవరూ చూడకుండా పింగళుని వద్దకు వచ్చింది.
పింగళుడు భయపడుతూ, నా కుందల పోవుట నిజము అని అంటూ గదిలో మంచం పైన అటు ఇటు దొర్లుతున్నాడు. కుంతల గదిలోకి వస్తూనే పింగళుని మాటలు విని ఇంకా భయపడింది. కుంతల పింగళునికి నమస్కరించి, అయ్యా, బుద్ధి తక్కువై రాణిగారి నగను నేనే తీసి దాచాను. ఈ విషయం రాజుగారికి చెబితే నా ప్రాణం పోతుంది. రాణిగారి నగను మీకిస్తాను, దయచేసి నన్ను క్షమించి రక్షించండి అని ప్రార్థించింది. పింగళునికి కుంతల మాటలు వినగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది. భయం పోయింది. కానీ ఇదేమీ బయటపడకుండా గంభీరంగా తల ఊపుతూ, నీవే ఈ నగ తీసావని తెలుసు, నీవు పశ్చాత్తాప పడతావని కూడా తెలుసు. అందుకే రాజుగారికి ఉదయం ఈ విషయం చెప్పలేదు. సరే, నీ పేరు బయటకు రాకుండా చేస్తాను. నీవు ఈ నగను రాణిగారి గదిలో ఎవరికీ కనిపించని చోట దాచి ఆ ప్రదేశం ఎక్కడుందో నాకు చెప్పు అన్నాడు. కుంతల నగను గదిలో దాచి ఆ ప్రదేశాన్ని పింగళునికి చెప్పింది. మరునాడు ఉదయము పింగళుడు రాజుగారి వద్దకు వెళ్ళాడు. కొద్దిసేపు లెక్కలు వేసి ఆ నగ ఉన్న చోటును రాజుకు తెలిపాడు. రాజాజ్ఞ ప్రకారము సేవకులు ఆ చోటుకు వెళ్ళి నగను కనుక్కొని దానిని రాజుగారి వద్దకు తెచ్చారు. రాణి ఆ నగను తీసుకుని ఆనందించింది. రాజు పింగళుని గొప్పతనాన్ని మెచ్చుకొని తన ఆస్థాన జ్యోతిష పండితుడిగా నియమించాడు. దానితో పింగళుని పేరు ప్రతిష్టలు పెరిగాయి. అతని ఇంటిలో ధనము, బంగారము, ధాన్యము నిల్వలు పెరిగాయి. ఇందుమతి కూడా తన భర్త గొప్పతనాన్ని మెచ్చుకొని అతనిని ఎంతో ప్రేమతో చూడసాగింది. పింగళుడు మాత్రం బాధపడసాగాడు. అతనికి రాజుగారి కొలువు ఇష్టం లేదు. కానీ తప్పనిసరై ఒప్పుకున్నాడు. కానీ ఏ క్షణంలో తన సంగతి బయటపడుతుందోనని భయపడసాగాడు. ఆలోచించగా అతనికి ఒక ఉపాయం తట్టింది. ఒకరోజు రాత్రి సమయంలో తన ఇంటికి నిప్పు పెట్టాడు. ఇల్లు తగలబడుతూ ఉంటే బయట దూరంగా కూర్చొని ఏడవసాగాడు. ఇందుమతి మరియు చుట్టుపక్కల వారందరూ ఇంటిలో అందిన వస్తువులు బయటపడవేశారు. మంటలను ఆర్పటానికి ప్రయత్నించారు. కానీ పింగళుడు మాత్రం వెక్కి వెక్కి ఏడుస్తూ ఒకచోట కదలకుండా కూర్చున్నాడు. ఎవరేమి అడిగినా ఏమీ మాట్లాడకుండా దుఃఖిస్తూ కూర్చున్నాడు. తెల్లవారిన తర్వాత పింగళుని ఇల్లు తగలబడిందని రాజుగారికి తెలిసింది. రాజు స్వయంగా పింగళుని వద్దకు వచ్చి ఓదార్చాడు. అతడు పింగళునితో, అయ్యా, ఇది విధివ్రాత, మీకు తెలియంది ఏముంది, అంతా భగవంతుని లీల. ఇల్లు పోయినందుకు దిగులు పడకండి. పోయిన ఇంటికంటే గొప్ప భవనాన్ని నేను కట్టించి మీకు ఇస్తాను, ఏడవకండి అన్నాడు.
పింగళుడు రాజుగారితో, రాజా, ఇల్లు పోయినందుకు బాధపడటం లేదు. ఇంటిలో ఉన్న జ్యోతిష గ్రంథాలన్నీ తగలబడ్డాయి. అవి లేకుండా నేను ఎవరికీ జాతకం చెప్పలేను. జాతకాలు చెప్పి జీవిస్తున్న వాడిని ఇక ఎలా బ్రతకాలి అనే ఆలోచన వచ్చి ఏడుస్తున్నాను అన్నాడు. రాజు పింగళునితో, ఓ బ్రాహ్మణోత్తమా, మీరు ఇక జోస్యం చెప్పవద్దు. మీరు మీ వంశం వారు ఆనందంగా జీవించే ఏర్పాట్లు నేను చేస్తాను. మీరు బాధపడకండి అని రాజు అతనికి సుందరమైన మందిరాన్ని కట్టించి ఇచ్చాడు. పింగళుడు అతని తర్వాత వారు జీవితాంతము సుఖంగా జీవించటానికి కావలసిన ధన కనక వస్తు వాహనాల్ని ఇచ్చాడు. పింగళుడు జ్యోతిష వృత్తిని మానేసి హాయిగా భార్యతో కలిసి సుఖంగా జీవించాడు. కొంతకాలం తర్వాత ఆ రాజ్యంపై శత్రువులు దాడి చేశారు. ఆ యుద్ధంలో రాజు మరణించాడు. రాజ్యము శత్రువుల వశమైంది. శత్రురాజు సైనికులు పట్టణంలోని ఇళ్లపై దాడి చేసి ఇంటిలోని ధన కనకాలను దోచుకొని ఇళ్లను పడగొట్టారు. శత్రురాజుకు భయపడి చాలామంది బ్రాహ్మణులు ఇతరులు రాజ్యం వదిలి పారిపోయారు. కానీ పింగళుడు శత్రురాజును శరణు కోరాడు. అతడు కూడా బ్రాహ్మణుడని దయతలచి అతని ఇంటిని నేలమట్టం కాకుండా రక్షించాడు. ఈ విధంగా పట్టణంలోని అనేక భవనాలు నేలమట్టం అయి ఈ భవనం మాత్రం మిగిలింది. కాలక్రమేణా ఇతరులు వచ్చి ఖాళీ ప్రదేశాల్లో తిరిగి ఇల్లు కట్టుకొని నివసించారు. అలా తిరిగి ఈ గ్రామం ఏర్పడింది. నీవు చూసిన భవనంలో ఇప్పుడు పింగళుని వంశస్థులే నివసిస్తున్నారు అని గ్రామంలోని భవనం గురించి యోగానందుడు చెప్పాడు. తర్వాత ఇరువురు అక్కడే నిద్రించారు. పంతొమ్మిదవ మజిలీ, ముగ్గురు ఋషుల కథ. తెల్లవారక మునిపే గురు శిష్యులు లేచి తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. సూర్యోదయ సమయానికి ఒక చెరువు వద్దకు చేరారు. ఇరువురు అక్కడ తమ నిత్య కార్యక్రమాలు నెరవేర్చుకొని మరలా ముందుకు సాగారు. మధ్యాహ్న సమయానికి అడవి దగ్గరలో గల ఒక కొండ ప్రాంతాన్ని చేరుకున్నారు. అక్కడ ఒక కొండ పక్కన చెట్టు కింద విశ్రాంతి కోసం ఆగారు. గుణాకరుడు ఆ ప్రాంతంలో చుట్టుపక్కలా తిరిగి పండ్లు తీసుకుని వచ్చాడు. ఇరువురు ఆ పండ్లు తిన్నారు. తర్వాత విశ్రాంతిగా కూర్చున్న యోగానందుని వద్దకు గుణాకరుడు చేరి, స్వామి, నేను ఈ కొండ ప్రాంతంలో ఫలాల కోసం తిరిగే సమయంలో ఒక వింతను చూశాను. ఇక్కడికి దగ్గరలో రాళ్ల మధ్య నీటి మడుగు ఉంది. దానిలోని నీరు బుసబుసా పొంగుతూ పొగలు కక్కుతున్నాయి. దాని దగ్గర ఏదో శాసనం కూడా ఉంది. చూడటానికి చాలా వింతగా ఉంది. అసలు కొలనులోని నీరు పొగలు కక్కటమేమిటి? దీనిలోని విశేషమేమిటి స్వామి అని అడిగాడు.
యోగానందుడు తన జ్ఞాన దృష్టితో విషయాన్ని గ్రహించాడు. తర్వాత అతడు గుణాకరునితో, నాయనా, నీవు చూసిన ఉష్ణజల గుండం గురించి చెబుతాను విను అని గుణాకరుడు చూసిన కొలను గురించి చెప్పసాగాడు. పూర్వము ఈ ప్రాంతంలో ముగ్గురు ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వారు తమ తపశ్శక్తితో వారానికి ఒకసారి అంతరిక్షంలో ప్రయాణించి బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మను దర్శించి వచ్చేవారు. ఆ విధంగా వారు ముగ్గురు ఒకరోజు రోదసీలో పయనించారు. ఆ సమయంలో వారు సరదాగా మాట్లాడుకుంటూ తమ పయనం సాగించారు. వారిలో నందుడు అనే ఋషి, మిత్రులారా, భగవంతుడు ఒక్కోసారి ఎందుకో పక్షపాతం చూపుతాడు. మన వంటి మానవులతో పాటు క్రూర మృగాలను కూడా సృష్టించాడు. వాటి వలన మానవులు ఇబ్బంది పడేటట్లు చేశాడు అన్నాడు. అప్పుడు ఆనందుడు అనే ఋషి, అవును, నా దృష్టిలో క్రూర మృగాలు అంటే ముఖ్యంగా పులి, సింహాలు. అవి అడవిలో జీవిస్తూ అప్పుడప్పుడు గ్రామాలపై పడి మానవులను చంపి తింటాయి. ఈ ప్రపంచంలో అవే క్రూరమైనవి. అందర్నీ సమానంగా చూడవలసిన భగవంతుడు ఆ జంతువులకు దుష్టగుణాలు కలుగునట్లు చేయుట తప్పు కదా అన్నాడు. అప్పుడు మొదటి ఋషి, ఆనంద, పులి సింహాల కంటే పాము ఇంకా క్రూరమైనది. పులి సింహాలు అప్పుడప్పుడు మనుషులపైన పడి చంపుతాయి. కానీ ఈ పాము మానవులు ఉండే గ్రామాల్లో ఉంటూ అవకాశం చిక్కినప్పుడల్లా మానవుల్ని కాటేసి చంపుతాయి. ఇంత భయంకరమైన వాటిని సృష్టించిన పరమేశ్వరుడు చాలా తప్పు చేశాడు అన్నాడు. అప్పుడు మూడవ ఋషి, మిత్రులారా, ఇక మీ సంభాషణ ఆపండి. భగవంతుడు ప్రతి జీవికి అవసరమైన గుణగణాలు దానికి ఉండునట్లు సృష్టించాడు. ఆయన దృష్టిలో జీవులందరూ సమానమే. ప్రతి జీవి తనకు తాను ఆహారం సంపాదించుకునే యుక్తిని, శత్రువుల నుంచి తనను తాను రక్షించుకునే శక్తిని వాటికి కలిగించాడు. అందరికీ సముడైన ఆ సర్వేశ్వరుణ్ణి నిందించకండి అన్నాడు. ఆ ఇద్దరూ తమ సంభాషణను ఆపేశారు. ముగ్గురూ తమ శక్తితో అంతరిక్షంలోకి ఎగిరారు. కానీ సర్వేశ్వరుణ్ణి నిందించిన ఇరువురు ఋషులు తమ శక్తిని కోల్పోయి క్రింద పడిపోయారు. మూడవ ముని మాత్రం బ్రహ్మలోకం చేరి బ్రహ్మను దర్శించాడు. ఆయనకు నమస్కరించి తన తోటి మునుల దుస్థితి గురించి తెలిపాడు. అప్పుడు బ్రహ్మ ఆ మునితో, నీ తోటి మునులిద్దరూ తపోధనులు, శక్తివంతులు అయినను అజ్ఞానంతో భగవంతుణ్ణి దూషించి తప్పు చేశారు. దాని ఫలితంగా తమ శక్తులను కోల్పోయారు. వారి పాపములు తొలగుటకు నీవు నీ తపశ్శక్తిని ఉపయోగించాలి. వారు పడిన చోట నీటి ఊట ఉన్నది.
నీవు వారిని ఆ నీటిలో ముంచి బయటికి తీయి. వారి పాపములు ఆ నీటిలో కలిసిపోతాయి. ఆ నీరు నూరు సంవత్సరాలు కుతకుత ఉడుకుతూనే ఉంటాయి. తర్వాత క్రమంగా అవి చల్లారి మామూలుగా ఉంటాయి. ఈ విధంగా చేస్తే వారి పాపములు తొలగుతాయి. నీవు నీ మిత్రులను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళేటప్పుడు దేవుణ్ణి దూషించినందున కలిగే నష్టము అందరికీ తెలియచేయటానికి జరిగిన విషయాన్ని శాసనంగా రాయించి అక్కడ ఏర్పాటు చెయ్యి అని చెప్పాడు. ఆ ముని బ్రహ్మ చెప్పినట్లుగా తన మిత్రులను అక్కడ గల నీటి ఊటలో నుంచి బయటకు తీశాడు. ఆ నీరు వారి పాపములను గ్రహించి కుతకుత ఉడకసాగింది. జరిగిన విషయాన్ని రాతిపైన శాసనంగా వ్రాయించి దానిని అక్కడ నెలకొల్పాడు. తర్వాత తన మిత్రులను తీసుకుని హిమాలయానికి వెళ్ళాడు. ఈ సంఘటన జరిగి దాదాపుగా వంద సంవత్సరాలు అవుతున్నది. మరికొంతకాలానికి ఈ నీరు చల్లారిపోతాయి అని యోగానందుడు తన శిష్యునికి వేడి నీటి ఊట గురించి తెలిపాడు. విచిత్ర కాశీ రామేశ్వర మజిలీ కథలు పదవ భాగం సమాప్తం. రేపు పదకొండవ భాగంలో ఇరవైవ మజిలీ తీర్థ బ్రాహ్మణుని కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.